అంతర్జిల్లా ట్రాన్స్ఫార్మర్ల దొంగలు అరెస్ట్. మదనపల్లె ట్రాన్స్ఫార్మర్ల చోరీ కేసులో అంతర్ జిల్లా దొంగలు ఇద్దరిని అరెస్టు చేసినట్లు మదనపల్లె డీఎస్పీ మహేంద్ర, సీఐలు చంద్రశేఖర్, జీవన్ గంగానాథ్ బాబు తెలిపారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాలతో బి కొత్తకోట, బీరంగి రైతుల వ్యవసాయ పొలాల వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ ధ్వంసం చేసి రాగి వైరు చోరీ చేస్తున్న నిందితులపై నిఘా పెట్టడం జరిగిందన్నారు.
ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లు ఏవైతే అయినా అయినాయో దానికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను ఇప్పుడు వెల్లడిస్తాను. సో మెయిన్గా ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో అఫెండర్ వచ్చేసి రామకృష్ణారెడ్డి, ఓడిచి ఓడిసి. ఇంకొక ముద్దాయి వచ్చేసి వెంకటేష్, తను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బీ కొత్తకోట మండలం బీరంగి గ్రామం కంబాలపల్లి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో వివరాల్లోకి వెళ్తే మయ జిల్లా, మళ్ళీ అట్లాగే సత్యసాయి జిల్లాలో చేయడం జరిగింది. వీళ్ళపైన ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మొత్తం. దాంట్లో వచ్చేసి నలభై ట్రాన్స్ఫార్మర్లలో దొంగతనం చేస్తున్నారు. దాని మొత్తం వర దాని వాల్యూ వచ్చేసి పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందలు, వెయిట్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఆరు కేజీలు. సో దీన్ని వచ్చేసి మేము టెక్నికల్ ఎవిడెన్స్, ఫిజికల్ ఎవిడెన్స్ ద్వారా మేము చాలా ఇన్ఫర్మేషన్ పెట్టిన తర్వాత ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దీంట్లో మా సిసిఎస్ సిబ్బంది చాలా కష్టపడి దీన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా మా సిసిఎస్సిఐ గారు, అలాగే ఉన్న స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో పి నరసింహులు, శంకర, కానిస్టేబుల్ వచ్చేసి రాఘవరెడ్డి, శివశంకర, దొరబాబు, చలపతి, హోంగార్డ్ వచ్చేసి సుబ్బయ్య. వారితో పాటు మా సిబ్బంది కొత్తకోట సిఐ గారు మరియు మిగిలిన స్టేషన్ సిబ్బంది కూడా కష్టపడి దీన్ని చేసి చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు.